Hello everyone, welcome back to my channel India to Nigeria blogs. ఈరోజు అయితే మనము బ్లాక్ ట్రెస్లే ఆర్ ట్రెస్లు చూసేద్దామా. దీనికైతే ఒక ప్యాన్ పెట్టుకోనండి, నాన్ స్టిక్తే పెట్టుకోండి. దాంట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. ఫిఫ్టీన్ ఎంఎల్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా కలిపెట్టుకోవాలండి. ప్యాన్ ఎక్కడ మాడకుండా స్మాల్ బబుల్స్ వచ్చి అది షుగర్ కలర్ మారాలండి. వైట్ బబుల్స్ వచ్చిన తర్వాత ఇట్లాగా నెక్స్ట్ బ్రౌన్ కలర్గా మారిద్దండి, షేడ్ ఇట్లా మారుతుంది. వెంటనే హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ షుగర్ వేసుకోవాలండి. ఇక్కడైతే మీరు సిలికాన్ ప్యా స్పాచులా తీసుకుంటే మంచిదండి. బై మిస్టేక్ నేను వుడెన్ తీసేసుకున్నాను స్పూను. మీరైతే సిలికాన్ స్పాచులా తీసుకోండి. Next seventy five grams of water వేసుకోవాలి. అది కూడా హాట్ వాటర్ అండి, నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ వద్దు. హాట్ వాటర్, బాయిలింగ్ వాటర్ తీసుకొని స్లోగా మిక్స్ చేస్తుంటే ఇట్లా స్మాల్ స్మాల్ బబుల్స్ నుంచి పెద్ద పెద్ద బబుల్స్ వస్తాయి. అసలు ఎక్కడ ఆపకుండా తిప్పుతూనే ఉండాలండి. ఒకసారి మీరు కనుక ఆఫ్ చేశారంటే ఇంకా అది పాడైపోతుంది. Next half lemon or one teaspoon lemon వేసుకొని పెద్ద పెద్ద బబుల్స్ ఇట్లాగా చేంజ్ అవ్వాలి. ఆ కలర్ కూడా బ్లాక్ షేడ్ వచ్చేసేయాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూనే ఉండాలండి. నెక్స్ట్ కొంచెం థిక్ అవుతుంది, ఆపకుండా తిప్పుకుంటూనే ఉండాలండి. ఇట్లాగా థిక్గా అయిన తర్వాత మీకు ఒక కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం హాట్ వాటర్ వేసుకొని లూజ్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. ఎక్కడ మటుకు ఆపద్దు, ఆపితే మనకు గట్టిగా అయిపోయి పాడైపోతుంది. నేను లాస్ట్లో కొంచెం హాట్ వాటర్ వేసాను, నాకు కొంచెం థిక్ అయిందని తర్వాత స్ట్రెయిన్ చేశాను. షైనీ అండ్ గ్లాసీగా ఉండిద్దండి. ఇదైతే స్ట్రెయిన్ చేసిన తర్వాత చూసారా ఎంత షైనీగా ఉందో. ఇదైతే నేను నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. రేపు మార్నింగ్ చూస్తున్నాను, ఇదైతే కొంచెం గట్టిగా అనిపించింది నాకు, అందుకే హాట్ వాటర్ వేసుకొని రన్నింగ్ కన్సిస్టెన్సీ తెచ్చుకోవాలండి. అది కూడా నేను టూ హాఫ్ టేబుల్ స్పూన్స్ వేసాను. కన్సిస్టెన్సీ మటుకి రన్నింగ్గా ఉండాలండి. ఇలా ఉండాలండి రన్నింగ్ కన్సిస్టెన్సీలో. చాలా షైనింగ్ ఉంటుంది, షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువగా ఉంటుందండి ఇది. ఇప్పుడైతే మనం బ్రౌన్ షుగర్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. Half cup of sugar, half T B S P cornflour అండి వేసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. కొంచెం బాగా అంతా మిక్స్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్లాక్ ట్రెస్లే ఉంది కదండి, ట్రెజిల్ are ట్రెస్లే, దాన్ని వన్ టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
Hey, you see we have made it. You know, see the sugar, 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 yeah?
మీకు లైట్ బ్రౌన్ షుగర్ కావాలంటే లైట్గా వేసుకోండి, డార్క్ బ్రౌన్ షుగర్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి.
I start. No, it's not showing very well.
ఇది మన ఇష్టం అండి, అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే బ్రౌనీస్లో కానీ, చాక్లెట్స్ కేక్లో కానీ, చాలా డిజర్ట్స్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇది కనుక మీరు బయట కొంటే చాలా ప్రైస్ ఉండిద్దండి. అదే ఇంట్లో twenty five rupees fifty rupees పెట్టుకుంటే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.